Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు వచ్చే ఈ భాగాలు అన్నీ కూడా పూర్తి సస్పెన్స్తో ఉన్నాయండి. ఒక్క మినిట్ మిస్ అయినా కూడా సస్పెన్స్ మిస్ అవ్వచ్చు. కాబట్టి స్కిప్ చేయకుండా ప్రతి మినిట్ వినటానికి ట్రై చేయండి. ఇక స్టోరీలోనికి వెళదాం. వాళ్ళ బస్సు వెనక ఫాలో అవుతున్న కిషోర్ని ఆ రౌడీలు గమనించి కిషోర్ని ఎవరికీ తెలియకుండా జాగ్రత్తగా కొట్టి స్పృహలో లేకుండా చేసి బస్సు డిక్కీలో వేశారు. అలా అమ్మాయిలందరూ లోపలికి వెళ్ళిన తర్వాత కిషోర్ని కాళ్ళు చేతులు కట్టేసి ఒక రూంలో పడేశారు. ఏంటబ్బా ఈ సౌండ్ అనుకుంటూ ఆ రూమ్ కిటికీ ఉంటే దానిని ఓపెన్ చేసి చూశాడు. అందులో నుంచి ఎవరినో కట్టేసినట్లుగా క్లియర్గా తెలుస్తూ ఉంటుంది, కానీ ఫేస్ కనిపించదు. ఎవరో అని అనుకుంటూనే డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళాడు రుద్ర. అప్పటి వరకు చీకటిలో ఉండి మూలుగుతూ ఎవరైనా వచ్చి తనను కాపాడతారు ఏమో అని ఎదురు చూస్తూ ఉన్న కిషోర్కి తలుపు తీసిన సౌండ్ రావటంతో తనను కాపాడటానికి ఎవరైనా వచ్చారో లేదంటే చంపటానికి వచ్చారో అనే భయంతో బిక్కుబిక్కుమంటూ తల ఎత్తి చూశాడు. డోర్ ఓపెన్ చేసిన వెలుతురికి అక్కడ రుద్ర కనిపించటంతో కాస్త రిలీఫ్గా ఫీల్ అయ్యి అతన్ని గట్టిగా పిలవాలి అని ట్రై చేసి నోటికి క్లాత్ అడ్డంగా కట్టి ఉండటంతో పిలవలేక నీరసించిపోయి ఏడుపు మొహంతో రుద్ర వైపు చూశాడు. రుద్ర నవ్వుకుంటూ కిషోర్ దగ్గరకు వచ్చి అతని నోటికి ఉన్న క్లాత్ తీసి అలానే చేతికి ఉన్న కట్లు విప్పేసి, ఇక్కడ ఏం చేస్తున్నావురా అని వెటకారంగా అడిగాడు. రుద్ర గురించి తనకి పూర్తిగా ముందే తెలియటంతో అది అది అంటూ ఉన్నాడు. కానీ ఆయాసంతో నోటి నుంచి మాట మాత్రం కిషోర్కి రావటం లేదు. సరే సరే, నువ్వు ఏదో చెప్పాలి అనుకుంటున్నావని నాకు అర్థమయ్యింది. కానీ ఇంతకీ నీతో పాటు వచ్చిన ఆ సాత్విక నేహ ఇద్దరినీ ఏం చేశావురా అని కిషోర్ నెత్తి మీద ఒక్కటి పీకి అడిగాడు రుద్ర. అప్పటి వరకు నోరు తెరిచి మాట రాక ఇబ్బంది పడుతూ ఉన్న కిషోర్ అతనిని కొట్టడంతో చిరుకోపంగా రుద్ర వైపు చూసి మరల సాత్విక నేహ ఇద్దరూ గుర్తుకు రావటంతో భయంగా రుద్ర చేతులు పట్టుకొని, వాళ్ళని ఇక్కడికే తీసుకొని వచ్చారు. వాళ్ళ వెనకే ఉన్న కొంతమంది నన్ను కొట్టి నన్ను కూడా ఇక్కడికి తీసుకొని వచ్చారు. నాకు తెలిసి వాళ్ళని కూడా ఇక్కడే ఎక్కడో దగ్గరలో ఉంచి ఉంటారు అనిపిస్తుంది. ప్లీజ్ వాళ్ళని కాపాడవా అని రుద్ర చేతులు పట్టుకొని మరి రిక్వెస్ట్ చేస్తూ అడిగాడు కిషోర్. సరిపోయిందిరా నీ పని. వాళ్ళు అడ్వెంచర్లు చేయటం, వాళ్ళ వెనక నువ్వు పరిగెట్టడం, అయినా నీ పిల్లని నువ్వు కంట్రోల్లో పెట్టాలి కదరా అంటూ కిషోర్ని పైకి లేపాడు రుద్ర.
అది జరిగే పనేనా? నీకు పెళ్ళయింది కదా, నువ్వు నీ పెళ్ళాన్ని కంట్రోల్లో పెట్టావా, లేకపోతే నీ పెళ్ళామే నిన్ను కంట్రోల్లో పెట్టిందా అని అంత బాధలో కూడా చిన్నగా నవ్వుతూ అడిగాడు కిషోర్. నేను నిన్ను అడుగుతుంటే నువ్వు నన్ను అడుగుతావేంట్రా అంటూ మరలా కిషోర్ నెత్తి మీద ఒక్కటి పీకి, అయినా ఈ పెళ్ళాలను మనం కంట్రోల్లో పెట్టలేంలే, సరే పద, నీ పెళ్ళాన్ని నువ్వు తెచ్చేసుకుందు, నా వెనక ఇంకొకడు వస్తున్నాడు, వాడు కూడా లోపల ఉన్నవాడి పెళ్ళాన్ని వాడే కాపాడుకుంటాడు అంటూ రెండడుగులు ముందుకు వేశాడు రుద్ర. రుద్ర వచ్చాడు, ఖచ్చితంగా వాళ్ళని కాపాడతాడు అని ఆనందంగా అతనితో పాటుగా అడుగులు వేస్తూ ఉన్న కిషోర్ తన మనసులో క కదిలాడుతూ ఉన్న ప్రశ్నకు ఒక్కసారిగా అడుగులు ఆగిపోయి, మేము ఇక్కడ ఉన్నట్లుగా నీకు ఎలా తెలిసింది రుద్ర అని అనుమానంగా అడిగాడు. ముందుకు నడుస్తూ ఉన్న రుద్ర కూడా ఆగి వెనక్కి తిరిగి నడుం మీద రెండు చేతులు పెట్టుకొని, ఏరా ఇప్పుడు నీకు నువ్వు అడిగే క్వశ్చన్స్కి ఆన్సర్స్ నేను చెప్పాలా, లేకపోతే నీ ప్రాణాలతో నువ్వు ఇలా బయటపడటం కావాలా అని సూటిగా కన్నెగరేస్తూ అడిగాడు రుద్ర. అంటే ఎలాగో నువ్వు అక్కడ ఉన్న వాళ్ళందరినీ కాపాడతావు అని తెలుసు కాబట్టి నాకు ఆన్సర్ కావాలి అని వెకిలిగా నవ్వుతూ అన్నాడు కిషోర్. ఎరా నా మీద నీకు అంత నమ్మకమేంటి అని కిషోర్ భుజం మీద చేతులు వేసి అక్కడి నుంచి బయటకు తీసుకుని వస్తూ అన్నాడు రుద్ర. రుద్ర కిషోర్ని తీసుకుని బయటకు వచ్చిన మరుక్షణమే వాళ్లకు ఎదురుగా వస్తూ కనిపించాడు నేత్ర. నేత్రని చూసి కూడా కిషోర్ కళ్ళు తేలేశాడు. వీళ్ళిద్దరూ ఇప్పుడు ఇక్కడికి ఎలా వచ్చారు? అసలు ఇక్కడ వీళ్ళకి రావలసిన అవసరం ఏంటి? కొంపదీసి ఇక్కడ ఉన్న ఆడపిల్లలందరినీ వీళ్ళిద్దరూ కలిసి కిడ్నాప్ చేస్తున్నారా? అలా అయ్యి ఉంటుందా లేదా అనే మనసులో ఒక రకమైన అనుమానం కూడా కలిగింది. నువ్వేంటిక్కడ అని అనుమానంగా అడిగాడు నేత్ర కిషోర్ని. వీడు మాత్రమే కాదు, నీ మరదలు కూడా ఇదిగో ఇక్కడే ఉంది అంటూ అక్కడ ఏం జరిగిందో ఊహించి జరిగింది జరిగినట్లుగా చెప్పి అలానే తన ఫోన్కి వచ్చిన మెసేజ్ కూడా చూపించాడు రుద్ర నేత్రకు. ఆ మెసేజ్ చదివి తనకు కోపం వస్తుంటే ఆ కోపం ఎవరి మీద చూపించాలో అర్థం కాక పక్కనే ఉన్న కిషోర్ నెత్తి మీద ఒక్కటి పీకి, ఏరా నీ పెళ్ళాం ఒక్కచోట కుదురుగా ఉండదా? ఎందుకు వెళ్ళారో అక్కడికి పోయిన చోట వెళ్ళిన పని చూసుకొని రావాలి కానీ ఏంటి ఈ పని మధ్యలో అని నేత్ర కిషోర్ని కోపంగా అడిగాడు.
అప్పటి వరకు నేహాని అంటుంటే సైలెంట్గా ఉన్నవాడు కాస్త అప్పుడు సీరియస్ అవుతూ, అయినా నా పెళ్ళాం ఏమీ చేసి ఉండదు, నా పెళ్ళాన్ని అంటారేంటి మధ్యలో, ఆ సాత్వికనే ఏదో చేసి ఉంటుంది, అందుకే నేహ కూడా తనతో పాటుగా వెళ్ళింది అని సీరియస్ అయ్యాడు. అబ్బో ఏంట్రా సీరియస్ అవుతున్నావు అంటూ నేను లోపలికి వెళ్తాను, వీడి సంగతి నువ్వు చూసుకోరా నేత్ర అంటూ రుద్ర లోపలికి వెళ్ళిపోయాడు కిషోర్ని నేత్రకు అప్పగించి. నేత్ర కిషోర్ని తీసుకుని బయటకు వచ్చి ఆ ప్లేస్ నుంచి ఒక కిలోమీటర్ దూరంలో ఉన్న ఒక పెద్ద ట్రక్ చూపించి, అదిగో అక్కడ ట్రక్ కనిపిస్తుంది కదా, వెళ్ళి ఆ ట్రక్ దగ్గర ఉండు, మేము మరొక గంటలో అక్కడికి వస్తాము, అప్పటికి కూడా మేము రాకపోతే పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వు అని నేత్ర లోపలికి వస్తుంటే, అది నేను కూడా లోపలికి వచ్చి మీకు హెల్ప్ చేస్తాను అని కిషోర్ అన్నాడు. కిషోర్ని పైనుండి కింద వరకు చూసి, ఒకసారి నీ వాలకం చూసుకున్నావా? నువ్వు మాకు హెల్ప్ చేయకపోయినా పర్వాలేదు, ఇలా సేఫ్గా ఉండు, నీ హెల్ప్ ఇక్కడ ఎవ్వరికీ అవసరం లేదు, వెళ్ళి ఆ ట్రక్ దగ్గర ఉండు చాలు అని సీరియస్గా చెప్పి నేత్ర మరలా స్పీడ్గా గూడెం దగ్గరకు వచ్చాడు. సాత్విక బయటకు వచ్చి చూస్తూ ఉన్నది. అలా కరెక్ట్గా తను సల్మాన్ బాస్ బాయ్ ముగ్గురు ఉన్న ప్లేస్ దగ్గరకు వచ్చింది. అక్కడ ఆమెకు వాళ్ళ ముగ్గురి మాటలు క్లియర్గా వినపడుతూనే ఉన్నాయి. వాళ్ళ మాటలను బట్టి ఖచ్చితంగా వీళ్ళే అమ్మాయిలను కిడ్నాప్ చేసి వేరే దేశాలకు తరలిస్తున్నారా? అసలు ఎవరు వీళ్ళు? ఎందుకు ఇలా చేస్తున్నారు? ఇలా చెయ్యటం వల్ల వీళ్ళకు వచ్చే యూజ్ ఏంటి అంటూ వాళ్ళ ఫేస్ చూడటానికి ట్రై చేసింది. కానీ వాళ్ళ ఫేస్ కనిపించకపోవటంతో చ కనిపించటం లేదే అని అసహనంగా అనుకుంటూ వెనక్కి వెళ్ళి నేహాతో చెప్పాలి అనుకున్నది కూడా ఒక్కసారిగా ఆగిపోయి కళ్ళు పెద్దవి చేసి మరీ లోపలికి చూడటం మొదలుపెట్టింది. అప్పటి వరకు వాళ్ళ ఫేసులు మాత్రమే చూడాలి అని ప్రయత్నం చేసిన ఆమె ఒక్కసారిగా అక్కడ ఒక వ్యక్తి మెడ మీద ఉన్న టాటూ చూసి ఆగిపోయింది. ఎందుకంటే ఆ టాటూ ఉన్నది తన తండ్రి మెడ మీద కాబట్టి. తన మీద నేత్ర మీద ఉన్న ప్రేమతోనే జస్ట్ కొన్ని రోజుల క్రితమే తన తండ్రి వేయించుకున్న టాటూ ఇక్కడ ఇటువంటి ప్లేస్లో అమ్మాయిలను అమ్ముతున్నారు అనే ప్లేస్లో ఆ టాటూ కనిపించడంతో ఒక్కసారిగా షాకుకు గురి అయినట్లుగా, నా తండ్రి నాన్న నాన్న ఇక్కడ ఉన్నాడా అని అనుకోవటానికి కూడా ఆమెకు ధైర్యం సరిపోక అలా చూస్తూ ఉండిపోయింది. ఆమె కళ్ళ వెంట గంగ ఉప్పొక్కుతూ పోతుంది. అప్పటికి కూడా అక్కడ ఉన్నది తన తండ్రి కాదు, అటువంటి టాటూ ఎంతో మందికి ఉంటుంది అని తన మనసుకి ధైర్యం చెప్పుకున్నా లేదు, స్పెషల్గా నా పేరు బావ పేరు ఇద్దరి పేర్లు కలిసే విధంగా నా తండ్రి ఇలా వేయించుకున్నాడు అని తను అనుకుంటూ ఉన్న సమయంలోనే కరెక్ట్గా వెనక ఉన్న రౌడీతో మాట్లాడటానికి బాయ్ ప్లేస్లో ఉన్న రాహుల్ వెనక్కి తిప్పాడు తన తలను.
అప్పటి వరకు తన మనసులో ఏదో ఒక చిన్న అనుమానం, సంశయంతో ఉన్న సాత్విక తన తండ్రి ఫేస్ క్లియర్గా తనకి కనిపించటంతో తన గుండె పగిలిపోయినట్లు అయ్యింది. ఎంతోమంది ఆడపిల్లల జీవితాలని ఇలా నాశనం చేస్తున్నాడు తన తండ్రినా? ఇంతమంది ఆడపిల్లల ఉసురు పోసుకుంటూ వచ్చిన డబ్బుతో నన్ను పోషిస్తున్నారా? అంటే ఇంతమంది ఆడపిల్లల ఉసురుతో వాళ్ళ కన్నీటి వ్యధతో నేను ఇంత పెద్దదానిని అయ్యానా? అంటే నా తండ్రి ఇంతటి దుర్మార్గుడా? లేదు అని అనుకోవటానికి కూడా తన నోరు, మనసు, బ్రెయిన్ ఏదీ కదలటం లేదు. తన ఎదురుగా చూస్తున్నది నిజం కాదు అని తన మనసుకి తాను చెప్పుకోవాలి అనుకుంటూ ఉన్నా అది నిజం అని తన కళ్ళకు క్లియర్గా కట్టినట్లుగా కనిపిస్తూ ఉండటంతో అబద్ధంగా తను చూడలేకపోతుంది. తన కళ్ళ వెంట గంగ ఉప్పొంగుతూ బయటకు వచ్చేస్తుంటే ఎంతో బాధ. తన తండ్రి ఎంతో గొప్పవాడు అని ఊహించుకుంటూ ఉన్న ఆమె కాదు, నీ తండ్రి గొప్పవాడు కాదు, ఎంతో మందిని నాశనం చేసిన నీచుడు, ఎంతోమంది ఆడపిల్లల జీవితాన్ని అర్ మధ్యలోనే కాలరాసిన నికృష్టుడు, ఇటువంటి జీవితం ఎలా బ్రతుకుతున్నాడు అంటూ తన తండ్రి మీద తనకి మొదటిసారి కలుగుతున్న అసహ్యాన్ని ఎలా చూపించాలో తెలియక అలా కింద కూలబడిపోయింది. మరోవైపు రుద్ర ఇరవై నిమిషాల ముందు వెళితే డాన్ గారు బాస్ బాయ్ ఎవరో తెలుస్తుంది అని చెప్పారు. కానీ నేను గంట ముందు వచ్చానే, మరి ఆ బాస్ బాయ్ ఇక్కడికి వచ్చారా లేదా అని అనుకుంటూ జాగ్రత్తగా ఎవ్వరికీ కనపడకుండా అక్కడ ఉన్న అన్ని విండోస్ని ఓపెన్ చేసుకుంటూ వెళ్తున్నాడు. మధ్య మధ్యలో తనకు కనపడిన రౌడీలను ఎవ్వరికీ తెలియకుండా చీమ చిటుక్కుమనే సౌండ్ కూడా బయటకు రాకుండా జాగ్రత్తగా వాళ్ళందరినీ సైలెంట్గా ఫినిష్ చేసేస్తూ ఒకచోట వాళ్ళందరినీ దాచిపెడుతూ ఒక్కొక్క అడుగు వేసుకుంటూ తను ఎవరికీ కనపడకుండా లోపలికి వెళుతూ ఉన్నాడు రుద్ర. అలా అతను వెళుతూ ఉండగా ఒకచోట నేహ కనిపిస్తే ఇప్పుడు ఆమె దగ్గరకు వెళ్ళటం కూడా కరెక్ట్ కాదు అనుకుంటూ ఆమెకు కనపడకుండా మరో రూమ్ లోపలికి అడుగు పెట్టాడు రుద్ర. ఆ రూమ్ అంతా చీకటిగా ఉంది. తన సెల్ లైట్ ఆన్ చేయాలి అని ఆలోచన వచ్చినా ఈ టైంలో ఇక్కడ ఆ లైట్ ద్వారా తను ప్రమాదంలో చిక్కుకోవటం తనకు ఇష్టం లేక నిదానంగా జాగ్రత్తగా అడుగులో అడుగు వేసుకుంటూ అక్కడ ఏమైనా బయటకు వెళ్ళే దారి ఉంది ఏమో అని చూస్తూ ఉండగా తను ఒక కిటికీ కనిపించటంతో అప్పుడు దానిని కొంచెం ఓపెన్ చేసి చూశాడు. సేమ్ సాత్వికకి కనిపించినట్లుగానే అక్కడ సల్మాన్ బాస్ బాయ్ ముగ్గురు మాట్లాడుకుంటూ కనిపించారు. వాళ్ళ మాటలను బట్టి తనకు క్లియర్గా అర్థమైపోయింది. సల్మాన్ ఫేస్ క్లియర్గా రుద్రకి కనిపిస్తూ ఉంది. కానీ బాస్ బాయ్ ఫేస్ క్లియర్గా కనిపించకపోవటంతో ఖచ్చితంగా వీళ్ళిద్దరే బాస్ బాయ్ అయి ఉంటారు. ఒక్కసారి వీళ్ళ ఫేసులు చూడాలి అని మనసులో అనుకున్నాడు.
ఎంతసేపని అటే తిరిగి ఉంటారు, ఒక్కసారి ఇటు తిరగండ్రా బాబు, మీ ఫేసులు చూసి నా జన్మ ధన్యం చేసుకుంటాను. ఎన్నో సంవత్సరాలుగా మీకు తెలియకుండా మీ సామ్రాజ్యాన్ని నేను కూలగొడుతున్నా మిమ్మల్ని మాత్రం ఇప్పటి వరకు నేను చూడలేకపోయాను అని తను ఏదో జోవియల్గా సరదాగా తనలో తానే అనుకుంటూ ఉన్న టైంలోనే ఒక్కసారిగా తన మైండ్ కళ్ళు రెండు ఆగిపోయాయి. ఎందుకంటే ఎదురుగా ఉన్నది తన తండ్రి, సాత్విక తండ్రి అయిన రాహుల్ తన మామయ్య కావటంతో. అప్పటి వరకు ఎప్పటిలా ఎంతో సరదాగా అక్కడ ఉన్న ఆడపిల్లల్ని కాపాడి ఎవరో తెలుసుకొని బాయ్ బాస్ ఎవరో తెలుసుకొని వాళ్ళ భరతం పట్టాలి అనుకుంటూ ఉన్న రుద్రకి ఎదురుగా తన తండ్రి కనిపించటంతో ఒక్కసారిగా అడుగు వెనక్కి పడింది. చూపు మందగించిందా అన్నట్లుగా కలుపు నులు కళ్ళు నులుపుకొని మరీ ఎదురుగా కిటికీలో నుండి లోపలికి చూశాడు. ఇక్కడ సాత్విక రియాక్షన్ కంటే పది రెట్లు గుండెను పిండేసినట్లు తన తండ్రిని చూస్తూ ఉంటే కలుగుతుంది రుద్రకి. తను చూస్తున్నది నిజం కాకూడదు అని అనుకుంటున్నా తన కళ్ళ ముందుగా తన తండ్రి మాటలు క్లియర్గా తన చెవులకు వినిపిస్తూ ఉండుంటే నేను తట్టుకోలేకపోతున్నాడు. తన చెవులను గట్టిగా మూసుకున్నాడు రుద్ర. ఇక ఆడపిల్లల్ని చూసావు కదా, నీకు ఎటువంటి డౌట్ లేదు కదా, వాళ్ళని నువ్వు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని వెళ్ళవచ్చు. ఇక నీకు మాకు ఎటువంటి సంబంధం లేదు. ఆడపిల్లల్ని నీకు అప్పగించే పని అయిపోయింది. మా పని ఇంతవరకే, ఇక మా పని ఫినిష్ అయింది, నీ పని నువ్వు జాగ్రత్తగా చూసుకో అని చాలా క్లియర్గా తన తండ్రి మాటలు తనకు వినపడుతూ ఉంటే తట్టుకోలేకపోతున్నాడు. ఎన్నో సంవత్సరాలుగా తన తండ్రి చేస్తూ ఉన్న కుట్రని తను వెనక ఉండి తన తండ్రికే తెలియకుండా వాటన్నిటిని తప్పిస్తూ వచ్చాడా? అసలు తన తండ్రి ఇలా చేయటానికి ఏంటి కారణం? నా తండ్రిలా ఉన్న మరొకరా అక్కడ ఉన్నది అని ఒక్క క్షణం అనుకున్నాడు. లేదు లేదు, నా తండ్రి నా తండ్రి మాట రాజసం క్లియర్గా తెలుస్తూ ఉన్నాయి. ఒక రాష్ట్రానికి సీఎంగా ఉండి ఇలా ఆ రాష్ట్రంలో ఉన్న ఆడపిల్లల్ని, ఆ రాష్ట్రంలో ఉన్న ఎంతోమంది యువత భవిష్యత్తును నాశనం చేయటానికి ఎందుకు నా తండ్రి ఇలా కంకణం కట్టుకున్నాడు? ఇలా చేస్తే నా తండ్రికి ఏమొస్తుంది? ఎంతోమంది ఎంతో గొప్పగా పూజిస్తూ ఆరాధిస్తూ తన గుండెల్లోనే పెట్టుకుంటూ ఉన్న నా తండ్రి ఇలా ఇటువంటి దుర్మార్గం ఎందుకు చేస్తున్నాడు? ఇప్పటి వరకు నా తండ్రి ఎంతో గొప్పగా ఊహించుకున్నాను నేను. కానీ ఇప్పుడు నా తండ్రిని ఇలా చూస్తుంటే కనీసం ఒక మనిషిగా కూడా నేను చూడలేకపోతున్నానే. కొన్ని క్షణాలు తన గుండె ఆగి కొట్టుకున్నట్లుగా అనిపించింది రుద్రకి. తనని ఎంతో అపురూపంగా ప్రేమగా ఎంతో ఎన్నో మంచి మాటలు చెబుతూ గొప్పగా పెంచిన తన తండ్రి ఇటువంటి ఇటువంటి దుర్మార్గపు పనులు చేస్తున్నాడు అంటే తన మనసుకు తీసుకోవటం చాలా కష్టంగా ఉంది. తట్టుకోలేకపోతున్నాడు, విలవిలలాడిపోతున్నాడు.
ఎప్పుడూ ఎంతో ధైర్యంగా అక్కడ ఉన్న ఆడపిల్లల్ని కాపాడి రౌడీలను చిత్తు చిత్తు కింద కొట్టి తను ఒక మంచి పని చేశాను అనే సాటిస్ఫాక్షన్తో అక్కడి నుంచి బయటకు వెళ్ళాలి అనుకొని అక్కడికి వచ్చాడు రుద్ర. కానీ కానీ ఇక్కడ జరుగుతున్నది చూస్తూ ఉండటంతో తను ఎన్ని రోజులు చూస్తున్నది ఈ మనిషినేనా అని అవునా కాదా అనే డౌట్ తనకే వచ్చింది. తన తండ్రి చేస్తున్న ఇటువంటి దుర్మార్గ పనులకు నేను అడ్డుకట్ట వేస్తున్నాను, కానీ నేను అడ్డుకట్ట వేస్తున్నట్లుగా నా తండ్రికి తెలియదు. నా తండ్రే ఇటువంటి దుర్మార్గపు పనులు చేస్తున్నట్లుగా ఇప్పటి వరకు నాకు తెలియదు. అంటే ఇప్పటి వరకు తండ్రి కొడుకుల్లా ఉన్న మేమిద్దరమే కొట్టుకున్నామా? నా తండ్రి చెడు వైపు ఉన్నాడు, నేను మంచి వైపు ఉన్నామా? నా తండ్రి చేసిన దుర్మార్గపు పనులు నాకు తెలిసాయి అని తెలిస్తే అప్పుడు నా తండ్రి నన్ను చంపేస్తాడా? లేదంటే నన్ను కూడా తనలాగా ఇదే మార్గంలోనికి వెళ్ళమని ప్రోత్సహిస్తాడా అని తన మనసులో అనేక రకాల ఆలోచనలు తనకే తెలియకుండా తన కళ్ళల్లో నుంచి గంగ ఉప్పొంగుతుంది. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా ఏ రోజు తన కళ్ళ వెంట కన్నీరు రాలేదు. కానీ ఇప్పుడు తనని గుండెల మీద ఎత్తుకొని పెంచిన తన తండ్రి ఇలా ఇటువంటి పని చేస్తున్నాడు అని తన కళ్ళ ముందు క్లియర్గా కనిపిస్తూ ఉంటే తనకే తెలియకుండా తన కళ్ళల్లో నుంచి వస్తున్న ఆ గంగా కావేరిని ఆపటం ఎవ్వరి తరమూ కాదు ఏమో అనిపిస్తుంది. అక్కడికి వచ్చింది ఆడపిల్లల్ని కాపాడాలి అని. కానీ ఆ విషయం కూడా మర్చిపోయి తన తండ్రిని చూస్తూ బాధలో కృంగి కృషించిపోతున్నాడు రుద్ర. ఎప్పుడూ కూడా తన తండ్రిని ఎంతో గొప్పగా చూస్తూ ఉన్న రుద్ర ఇప్పుడు ఇటువంటి పరిస్థితుల్లో చూస్తూ ఉండటం తను అస్సలు తట్టుకోలేక అక్కడే కింద కూలబడిపోయాడు. తను వచ్చిన పనిని కూడా మర్చిపోయాడు. తన తండ్రి చేస్తున్న పనిని చూసి తన మైండ్ మనసు అన్నీ కొంతకాలం కాదు కొన్ని క్షణాలు ఆగిపోయాయి. తన తండ్రి ఇటువంటి వాడు కాదు అని తన మనసుకు ఎంత సర్ది చెప్పుకుందాం అనుకున్నా కూడా కళ్ళ ఎదుట క్లియర్గా కనిపిస్తూ ఉన్నది నిజమని తెలియజేస్తూ ఉండటంతో ఆ నిజాన్ని తను జీర్ణించుకోలేకపోతున్నాడు. మాటల్లో నుంచి బయటకు చెప్పలేని బాధ, వ్యధ, తట్టుకోలేనంత నరకం తన గుండెల్లో మోస్తున్నాడు. తన గుండెల్లో మంట అగ్నిపర్వతంలా తనని దహించి వేస్తూ ఉంది. కరణ్ అడుగులో అడుగు వేసుకుంటూ తన వెనకే పాకెట్లో ఉన్న కత్తి తీసి క్రూరత్వంగా యష్మిని చూసి నవ్వుతూ ఆమె దగ్గరకు చేరుకుంటున్నాడు. తన టార్గెట్ కడుపులో ఉన్న యష్మి బిడ్డ చనిపోవటం. యష్మి చనిపోయినా బ్రతికి ఉన్నా తనకు అనవసరం.
అప్పుడు రుద్ర యష్మి ఇద్దరు జీవితాంతం కుమిలి కుమిలి ఏడుస్తారు. ఇకపైన యష్మికి పిల్లలు పుట్టే అవకాశం లేకపోతే ఇంకా మరింతగా కృంగి కృషించిపోతారు అనేదే తన మైండ్లో తిరుగుతున్న ఆలోచన. అలా అడుగులో అడుగు వేసుకుంటూ ఎటువంటి చప్పుడు చెయ్యకుండా జాగ్రత్తగా తన పని ముగించుకోవాలి అని కత్తిని పైకి ఎత్తి కరెక్ట్గా యష్మి కడుపు మీదకు ఆ కత్తిని దూశాడు కరణ్. డాన్ గారు ఆలోచిస్తూ అటూ ఇటూ తిరుగుతూ ఉన్నారు. వెళ్ళిన రుద్ర పని పూర్తి చేసుకుని వస్తాడా, లేదు అంటే అక్కడ ఉన్న బాస్ బాయ్ ఇద్దరినీ చూసి తన పనిని మరిచిపోయి అదే బాధలో కృంగిపోయి ఏడుస్తూ ఆ ఉన్నాడా, అలా ఒంటరిగా మిగిలిపోతాడా అని ఆమె ఆలోచనలో పడిపోయింది. ఇప్పటి వరకు తాను చెప్పిన ఎన్నో పనులు రుద్ర చేశాడు. అది తను చెప్పినట్లుగా కాకపోయినా రుద్ర సొంతంగా అతని తెలివితేటలను ఉపయోగించి చేశాడు. కానీ పని మాత్రం సక్సెస్ఫుల్ అయ్యింది అని, సక్సెస్ అవుతుంది అని డాన్ గారు ఎప్పుడూ సంతోషపడ్డారు. కానీ ఇప్పుడు పని సక్సెస్ అవుతుందా, లేదంటే రుద్ర తెలుసుకున్న నిజాన్ని తన మనసుకు ఎలా తీసుకుంటాడు అని రకరకాలుగా ఆలోచిస్తూ ఆమె తన కర్తవ్యాన్ని మరిచిపోయింది. చుట్టూ తిరుగుతూ ఉన్న నేహ సాత్విక ఎటు వెళ్ళిపోయింది అంటూ రౌడీలకు కనిపించకుండా జాగ్రత్తగా తిరుగుతూ చివరకు సాత్విక దగ్గరకు వచ్చింది నేహ. అక్కడ సాత్విక కింద పడి సౌండ్ బయటకు రాకుండా వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తూ ఉండటం గమనించి, ఏమైంది ఇలా ఏడుస్తుంది, ఉన్నట్టుండి బయటకు వెళ్ళాలి అని ప్రయత్నం చేస్తూ ఆ ప్రయత్నాన్ని విరమించుకుని మరీ ఇలా ఏడుస్తుంది ఎందుకు అని కంగారుగా నాలుగడుగుల్లో సాత్వికను చేరి, ఏమైంది సాత్విక, ఎందుకు ఇలా ఏడుస్తున్నావు అని కంగారు అంతకు మించిన భయంగా అడిగింది. సాత్విక నోటి నుంచి ఒక్క మాట కూడా రావటం లేదు. కళ్ళ వెంట గంగ మాత్రమే పొంగుతూ గట్టిగా నేహని అత్తుకొని మరింతగా ఏడుస్తూ ఉంది. తను గట్టిగా ఏడిస్తే ఎక్కడ అందరూ దొరికిపోతారు ఏమో అనే భయంతో సౌండ్ కూడా బయటకు రానివ్వకుండా కుల్లి కుల్లి ఏడుస్తుంది. నేత్ర లోపలికి రాకుండా బయటే ఉండి ఎప్పటిలా రుద్ర ఏదైనా ప్రమాదంలో ఉంటే లోపలికి వెళ్ళి కాపాడాలి, లేదంటే ఒకవేళ ఆలస్యం అయితే తను లోపలికి వెళ్ళి రంగంలోనికి దిగి రుద్రకి సహాయంగా ఉండాలి అని బయటే ఎవరికీ కనపడకుండా రుద్ర కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు నేత్ర. పాపం నేత్రకి ఏమి తెలుసు, అసలు నిజాలు తెలుసుకుని రుద్ర సాత్విక ఇద్దరూ కూడా కృంగి కృషించిపోతున్నారు అని, కనీసం వాళ్ళ ఆలోచన నడవటానికి కూడా సహకరించటం లేదు అని అడుగు తీసి అడుగు కూడా పెట్టలేక ఆ ఏడుపు తల్లి ఒడిలోనే ఇద్దరూ మునిగిపోయారు అని తెలుసుకోలేకపోయాడు. సాత్వికకి అయినా పక్కన నేహ ఉంది కాబట్టి తన బాధను తన కన్నీరు తన ఫ్రెండ్తో పంచుకుంటూ తన కన్నీరుని అలా బయటకు వెళ్ళగక్కుతుంది. కానీ రుద్ర పరిస్థితి మరీ దారుణంగా ఉంది. తను ఒంటరిగా ఉన్నాడు. ఈ టైంలో తనకు తోడు కావాలి అని ఉంది తన బాధను పంచుకోవటానికి. కానీ అక్కడ ఎవరు ఉంటారు? నేత్ర బయట ఎదురు చూస్తున్నాడు. లోపలికి రాలేదు. తను ఒక్కడే ఒంటరిగా గుండెలు పగిలిపోయే నిజాన్ని చూసి తట్టుకోలేక విలవిలలాడుతూ తన ఆలోచన కూడా మరిచిన రుద్రకి అప్పుడే ఎదురుగా నిలబడి, నేను చెప్పిన పని నువ్వు చెయ్యాలి, ఇక్కడికి వచ్చిన పని ఏంటి, నువ్వు చేస్తున్న పని ఏంటి అని ఎదురుగా నిలబడి సీరియస్గా తనని నిలదీస్తున్నట్లుగా అనిపించింది డాన్ గారు. రుద్ర ఏమీ మాట్లాడలేదు. కన్నీళ్లతో అలానే చూస్తుంటే, నేను చెప్పానా నేను చెప్పానా నీకు నిజం తెలిస్తే నువ్వు తట్టుకోలేవు, ఇదిగో ఇలానే అయిపోతావు అని, జరగవలసిన పనులు కూడా జరగవు, అన్నీ మర్చిపోయి బాధపడుతూ ఉంటావు అని. అక్కడ ఉన్న ఆడపిల్లల పరిస్థితి ఏంటి ఇప్పుడు? ఎవరో ఒకరు వచ్చి కాపాడతారు అని అనుకుంటూ ఉన్న వాళ్ళు ఆ ఒక్కరు కూడా వచ్చి ఇక్కడ ఉన్న నిజాన్ని తెలుసుకొని తమని కాపాడకుండానే కన్నీళ్లతో వెనుదిరిగారు అని తెలిస్తే అప్పుడు నీకు నీ నాన్నకు ఉన్న తేడా ఏంటి అని గట్టిగా తనను నిలదీస్తున్నట్లుగా అనిపించింది డాన్ గారు. ఆ మాట తన చెవికి చేరిన మరుక్షణం తనలో బాధ కంటే కూడా కోపం మరింతగా పెరిగిపోయింది. ఉగ్ర నేత్రుడై ఒక్కసారిగా జూలు విదిలించినట్లుగా తన విదిల్ తన తలను విదిల్చి రంగంలోనికి దిగాడు రుద్ర. కరెక్ట్గా అప్పుడే రాజేంద్ర రాహుల్ ఇద్దరూ సల్మాన్కి బాయ్ చెప్పి తన పని అయిపోవటంతో ఆ ప్లేస్ని విడిచిపెట్టి వాళ్ళు ఏ విధంగా అయితే కారులో వచ్చారో అలానే ఆ కార్లలోనే తిరిగి వెళ్ళిపోయారు. అది రుద్ర చూస్తూనే ఉన్నాడు. తన పిడికిలి అంతకంతకు బిగుసుకొని తన చేతి గోర్లు వేర్లు అరచేతిలో గుచ్చుకొని చేతి నుండి రక్తం కారుతూ ఉన్నా పట్టించుకోకుండా కళ్ళల్లో ఎర్రటి నిప్పులు కక్కుతూ వెళుతున్న వాళ్ళ వైపు అలా చూస్తూ ఉన్నాడు రుద్ర. నేత్ర బయట నుండి అంతా గమనిస్తూ ఉన్నవాడు అలా రెండు కార్లు బయటకు వెళ్ళటం చూసి, ఇదేంటి లోపలికి వచ్చిన కార్లు ఇక్కడ నుంచి బయటకు వెళ్తూ ఉన్నాయి, కానీ రుద్ర సైలెంట్గా ఉన్నాడు, ఇంతకీ ఆ కార్లలో వెళుతూ ఉన్నది ఎవరు అని వాళ్ళని చూడటానికి ఎంతో ప్రయత్నం చేశాడు. కానీ వాళ్ళ ఫేస్ మాత్రం తనకు క్లియర్గా కనిపించలేదు. ఎప్పుడు వెళ్ళినా కూడా లోపల పది నిమిషాల్లో పని పూర్తి చేసుకుని వచ్చే రుద్ర ఈరోజు గంటైనా కూడా ఇంకా ఎందుకని బయటకు రాలేదు అనే ఆలోచన, భయం తనలో మొదలయ్యింది. ఒకవేళ లోపల రుద్రకు ఏమైనా అయ్యిందా అని మనసులో తట్టుకోలేకపోయాడు. లోపలికి వెళ్ళాడు నేత్ర.